V9 news స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు వివరాలకు వెళ్దాం.
విశాఖ రామా టాకీస్ వద్ద ఈరోజు క్రాంతి ప్రాపర్టీస్ సౌత్ ఎమ్మెల్యే, దక్షిణ నియోజకవర్గం వంశీకృష్ణ శ్రీనివాస యాదవ్ మరియు సిఎంఆర్ అధినేత మావూరి వెంకటరమణ చేతుల మీదుగా ప్రారంభోత్సవం జరిగింది.
క్రాంతి ప్రాపర్టీస్ మెయిన్ బ్రాంచ్ని ఇవాళ రామాటాకీస్ దగ్గరలో, ముఖ్యంగా సౌత్ కాన్స్టిట్యున్సీలో ప్రారంభోత్సవానికి వచ్చినటువంటి మా ఊరి గ్రూపు, సిఎంఆర్ గ్రూప్ ఆఫ్ సంస్థ అధినేత వెంకటరమణ గారికి, అలాగే మా సురేష్ జైన్ గారికి.
గురువ్యజానో మహిష శర్వయం సదస్మిను హవే
శోభం దేవ బృహస్పతిః ధ్రువంత ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. శుభముహూర్తే సావధానః, శుభలగ్నే సావధానః, శ్రీలక్ష్మీనారాయణస్య సావధానః. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం. ఓం ఉదీట్ సాజివన్ చ దిశోషాం దీపారాధన ముహూర్త శుభ ముహూర్తోస్తు. ఓం సాధ్యం త్రివర్తి సంయుక్తమైన యోజితం అఖండ దీపారాధన ముహూర్త శుభ ముహూర్తోస్తు.
సముద్భూత.
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః
రాష్ట్రం ధారయతాం ధ్రువం.
సార్, చూడండి సార్. అయ్యా, అలా చూడండి సార్, సుధాకర్ గారు.
మీరేంటి సార్?
అస్మాకం వీరా ఉత్తరే భవంతస్మాను దేవావదాహవేషు ఉద్ధర్షయ భగవన్నాయుధాన్యసత్పరాస్మాకం వీరా ఉత్తరే భవంతస్మాను దేవావదాహవేషు ఉద్ధర్షయ భగవన్నాయుధాన్యసత్పరాత్మేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి రోచనో రోచమాన శోభన శోభ.
సార్, ఒకసారి ఇచ్చారు.
పట్టుకున్నాడా?
చూసాను.
పట్టుకున్నాడా?
పట్టుకున్నా.
సార్, అలా పట్టుకొని చూడండి సార్.
చూడండి సార్, చూడండి సార్.
ముందు వాళ్ళు ముఖ్యం వాళ్ళు. రాము గారు. ఎవరా?
సార్, అందరూ కెమెరా చూడండి సార్.
ఇచ్చేయాలి సార్.
సార్, ఒకసారి ఇలా చూడండి సార్. Yes sir. Sir, ఇలా చూడండి సార్ ఒకసారి. సార్, ఇలా చూడండి. సార్, ఒకసారి సార్. సార్, ఒకసారి ఇలా చూడండి.
వాళ్ళకి ఇంపార్టెంట్ అండి.
సార్, ఒకసారి ఇలా.
Claps, claps.
Sir, ఒకసారి. Thank you sir.
Okay.
Sir, ఇలా చూడండి. Thank you sir. Sir, ఇలా చూడండి సార్. సార్, ఇలా చూడండి.
చల్లచే.
సార్, చూడండి.
ఇలా చూడండి. Smile, smile, smile. Thank you sir. ఒకసారి ఇలా చూడండి సార్. ఓకే. సార్, ఇలా చూడండి. Thank you.
ప్రాపర్టీస్ ఆహ్వానాన్ని మన్నించి ఈరోజు మా సంస్థ కార్పొరేట్ ఆఫీస్ ఇనాగ్రేషన్ ఫంక్షన్ విచ్చేసినటువంటి గౌరవనీయులు దక్షిణ శాసనసభ్యులు శ్రీ వంశీకృష్ణ శ్రీనివాస్ గారికి, అదేవిధంగా సిఎంఆర్ గ్రూప్ అధినేత మావూరి వెంకటరమణ గారికి, అలాగే ఆర్ఈసి గ్రూప్ చైర్మన్ సుభాష్ బరారే గారికి, అలాగే ఆర్ఈసి గ్రూప్ మేనేజింగ్ పార్ట్నర్ సుధాకర్ గారికి, అదేవిధంగా ఈ ఏరియా వార్డు కార్పొరేటర్ గౌరవనీయులు వలగాని వీరారావు గారికి, అదేవిధంగా సవేరా గ్రూప్ అధినేత వమ్మి సన్యాసరావు గారికి, మిగిలినటువంటి అలాగే మా real estate association north Andhra అధ్యక్షులు రమేష్ బాబు గారికి, మిగిలిన స్నేహితులకి, మిత్రులందరికీ కూడా రండి సార్. సురేష్ జైన్ గారు, నవరత్న ఎస్టేట్స్ వారికి, మిగిలిన అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఈ కార్యక్రమానికి విచ్చేసి మా యొక్క ఈ యొక్క ఇనాగ్రేషన్ ఫంక్షన్లో పాల్గొన్న అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, ఈ విశాఖపట్నం రియల్ ఎస్టేట్లో గత 13 సంవత్సరాల నుంచి క్రాంతి ప్రాపర్టీస్ సేవలు అందిస్తుంది. భవిష్యత్తులో కూడా మంచి సర్వీసెస్ అందించడానికి మా యొక్క మార్కెటింగ్ మిత్రులు, మా యొక్క సిబ్బంది అందరూ కూడా అందుబాటులో కస్టమర్లకు ఉంటారని, కస్టమర్ల ప్రయోజనాలను ఎల్లప్పుడూ కాపాడుతూ ముందుకు వెళ్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. బ్రాంచ్లు అయితే Gajuwaka corporate office, Gajuwaka head office, అదేవిధంగా పెందుర్తి బ్రాంచ్ ఆఫీస్.
ప్రాపర్టీస్ చిన్నారావు గారికి, అలాగే ఈ రియల్ ఎస్టేట్ లో ఇప్పుడు బాగా డెవలప్మెంట్ అవుతుంది. మన వంశీ గారు, అలాగే ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ నమస్కారం. ఈ రియల్ ఎస్టేట్ అన్నది ఇప్పుడు పుంజుకుంటుంది. దాంతోపాటు మంచి భవిష్యత్తు ఈ ప్లాట్లు అయ్యి మన నమ్మకంతో మెయిన్ ఉండాలి. దానికి నమ్మకానికి చిన్నారావు గారికి ఒక మంచి నమ్మకం ఉంది. దాంతోపాటు మంచి క్లయింట్లని అలాగే ప్రాపర్టీస్ డెవలప్మెంట్ ఎక్కడ రాజీ పడకుండా చేయాలని, అలాగే నామ్స్ని ఎక్కడ ఉల్లంఘన అవ్వకుండా చేసి మంచి అందరికీ మంచి సర్వీస్ ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. అలాగే మన వంశీ గారు కూడా ఏంటంటే మన విశాఖపట్నంలో డెవలప్మెంట్ అవడానికి ఈ వంతు చాలా కృషి ఉన్నది. అలాగే మనకి ఇప్పుడు విశాఖపట్నంలోని చాలా చాలా ప్రాజెక్టులు వస్తున్నాయి. అలాగే మన ఉమ్మడి గవర్నమెంట్ చాలా బాగా డెవలప్మెంట్ చేస్తుంది. దానికి నిదర్శనం ఇప్పుడు మనకి డేటా సెంటర్లు ఇవన్నీ చాలా వచ్చినాయి. దాంతోపాటు ఫ్యూచర్ ఇంకా విశాఖపట్నం డెవలప్మెంట్ అవుతుంది. అలాగే మధ్యతరగతి ప్రాంతీయులందరికీ ఈ ప్లాట్లు మంచి అవకాశం, అలాగే క్వాలిటీతో సహా మంచి క్వాలిటీ ఇస్తారు చిన్నారావు. దాన్ని అందరూ వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
ఈరోజు క్రాంతి ప్రాపర్టీస్ మెయిన్ బ్రాంచ్ని ఇవాళ రామాటాకీస్ దగ్గరలో, ముఖ్యంగా సౌత్ కాన్స్టిట్యున్సీలో ప్రారంభోత్సవానికి వచ్చినటువంటి మా ఊరి గ్రూపు సిఎంఆర్ గ్రూప్ ఆఫ్ సంస్థ అధినేత వెంకటరమణ గారికి, అలాగే మా సురేష్ జైన్ గారికి, అలాగే మా స్థానిక కార్పొరేటర్ బుజ్జి గారికి, అలాగే సుభాష్ గారికి, ఇంకా ఆ ఇక్కడున్న టీం అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా రానున్న రోజుల్లో ఈ క్రాంతి ప్రాపర్టీ దినదిన అభివృద్ధి జరగాలని, ఇలాంటి ఒక 10 బ్రాంచ్లు పెట్టే విధంగా దేవుని యొక్క ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇప్పుడే మా సీఎంఆర్ రావు గారు చెప్పినట్టుగా విశాఖపట్నం అనేది ఈ దేశంలో నెంబర్ 1 సిటీ అవుతుంది. ఎటు చూసుకున్నా కూడా అభివృద్ధికి అన్ని అవకాశాలు ఉన్నటువంటి సిటీ ఇది. ఒక న్యాచురల్ బ్యూటిఫుల్ సిటీ కాబట్టి ఎవరైనా సరే ఇక్కడికి వచ్చి కొన్ని రోజులు జీవించాలనే కోరిక కలిగే విధంగా ఈ సిటీ అభివృద్ధి జరగబోతూ ఉంది. ఓ పక్క మెట్రో, మరో పక్క ఒక 10 సాఫ్ట్వేర్ కంపెనీలు, మరో పక్క స్టీల్ ఇండస్ట్రీ, చుట్టుపక్కల రానున్న రోజులు 5-6 5 స్టార్ హోటల్స్, అతి త్వరలో ఎయిర్పోర్టు, మొత్తం అన్నీ కూడా అతి త్వరలోనే అన్నీ కూడా ప్లాట్ఫామ్ మీద రాబోతూ ఉన్నాయి. సో ఈ సిటీ అద్భుతంగా డెవలప్ అవబోతూ ఉంది. ఇక్కడ ఉన్నటువంటి పారిశ్రామికంగా అభివృద్ధితో పాటు రియల్ ఎస్టేట్ కూడా ఒక పక్క పుంజుకుంటుంది. గతంలో ఉన్నటువంటి అనుభవాలన్నింటినీ పక్కన పెట్టి ఇప్పుడే ఇన్వెస్టర్లు అందరూ కూడా ముందుకు వస్తున్నారు కాబట్టి రానున్న రోజులు విశాఖపట్నం కళకళలాడిపోతుంది, అన్ని విధాల అభివృద్ధి జరగబోతుంది. 100 కిలోమీటర్లు మెట్రో రాబోతా ఉంది, ఓ పక్క మళ్ళీ బీచ్ కారిడార్ రాబోతా ఉంది. ఇవన్నీ కూడా మ్యాక్సిమం నెక్స్ట్ మంత్ అన్నీ స్టార్ట్ అవబోతా ఉన్నాయి కాబట్టి రానున్నంతా కూడా రియల్ ఎస్టేట్ అద్భుతంగా ఉండిపోతుంది కాబట్టి ఇన్వెస్టర్లు అందరూ కూడా ఇక్కడికే వస్తూ ఉన్నారు, విశాఖపట్నం వైపే చూస్తూ ఉన్నారు. కాబట్టి రానున్న రోజులు అద్భుతంగా విశాఖపట్నం అభివృద్ధి జరుగుతూ ఉంది. మీరందరూ కూడా అందులో భాగస్వాములైనందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. Thank you.
Manchu Krishna Yadav గారికి, మా మిత్రులు సీఎంఆర్ రమణ గారికి, సురేష్ జైన్ గారికి, చిన్నారావు గారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. క్రాంతి ప్రాపర్టీస్ అనేది వేరే ఒక నమ్మకానికి ప్రతీక, ఒక ఆనెస్టీకి ప్రతీక. ఆయన మా నరెడ్కో మెంబర్ అవ్వడం మా అందరి తాలూకా దీని కింద మేమంతా ఫీల్ అవుతాం. వైజాగ్లో ఏ మూలలు చేసినా ఆయన వెంచర్ చేస్తుంటారు. ఏ వెంచర్ వేసినా సక్సెస్ఫుల్గా అతను అనుకున్న మాట ప్రకారంగా ప్రతిదీ పూర్తి చేసి అందరి మనల్ని పొందుతారు. ఇలాగే ఇతను దినదిన ప్రగతిగా అభివృద్ధి చెంది అందరికీ ప్రతి ఒక్కరికి ప్లాట్ కొనుక్కొని కల ఉంటుంది. ఆ కళల్ని ఇంకా నెరవేరుస్తూ అందరి మళ్ళీ పొందాలని చెప్పేసి రిక్వెస్ట్ చేసుకున్నాను. Thank you very much.